హాయ్ అండి, మనం చూస్తున్న గుడి తూర్పుగోదావరి జిల్లా మండపేట మండపేట మండలం dwarapudi అండి. మనకి ఈ ద్వారపూడిలో చాలా రకాల గుళ్ళు ఒకే ప్రాంగణంలో కనిపిస్తాయండి మనకి. ఒక పక్క అయ్యప్ప స్వామి గుడి, ఒక పక్క షిరిడి సాయిబాబా గుడి, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మనకి చూడొచ్చు మనం ఇక్కడ అండి. చూడండి, ఇప్పుడు చూపిస్తుంది పంచనక పంచముఖ ఆంజనేయ స్వామి వారి విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం ఈ dwarapudi వెళ్ళినట్టయితే చాలా రకాల గుళ్ళు మనం అన్ని సందర్శించవచ్చండి. చూడండి పంచముఖ ఆంజనేయ స్వామి. మనం dwarapudi వెళ్ళినట్టయితే మనకి బాబావారి గుడి చూడొచ్చు, అలాగే వినాయక వినాయక స్వామి గుడి చూడొచ్చు. పైన మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు గుడి ప్రాంగణం పైన మాట అండి. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా బాబావారి గుడి. చూడండి, బాబావారి గుడి లోపల ప్రాంగణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటదండి మనకి. చూడండి బాబాని. చూడండి, మనం బయటకు వచ్చేసినట్టయితే నంది విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. దాని ఎదురుగానే శివలింగం మూడు స్టేర్లలో మనకు కనిపిస్తుందండి మనకి. చూడండి, నంది ఎదురుగా కనిపించే మూడు స్టేర్ల బిల్డింగ్ లోనే మనకి శివలింగం ఉంటదండి. మనకి ద్రాక్షారామంలో శివలింగం ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అదే మోడల్గా మనకి కనిపిస్తుందండి. దాని ఎదురుగానే మనకి నంది విగ్రహం ఉంటది. ఏ స్టేర్ నుంచి చూసినా సరే మనకి అవతల నుంచి చూస్తే మనకి నంది కనిపిస్తూ ఉంటదండి. చూడండి, ఈ మూడు స్టేర్లకి సంబంధించిన శివలింగం పొడుగ్గా ఉంటదండి మనకి. చూడండి నంది విగ్రహం చూడండి. చూడండి మనకి ఈ నంది మనకి శివలింగం కింద స్టేర్లో మొత్తం మనకి విగ్రహాలతో కూడిన ఎగ్జిబిషన్ టైప్ లో ఉంటదండి. ఇదంతా కూడా అప్పుడు లైటింగ్ అయ్యి లేదు, చీకటి సమయం అన్నమాట. ఈ వీడియో కూడా రెండు వేల పదిహేను పుష్కరాలకు వెళ్ళినప్పుడు తీసిన వీడియోయే. మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయడం వల్ల ఇవన్నీ కూడా నేను వాయిస్ డబ్బింగ్ చెప్తూ మీకు చూపిస్తున్నాను. చూడండి, మన ప్రాంగణంలో ఆంజనేయ స్వామి, సీతారాముల చూడండి, ఈ దృశ్యం అంతా కూడా చాలా అద్భుతంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటది. ఈ ప్రాంగణం అంతా కూడా చాలా చాలా సుందరంగా ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపించేది వెంకటేశ్వర స్వామి గుడి అండి మనకి. అది నటరాజస్వామి. ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా చేశారండి మనకి. మనం ఇలా dwarapudi రాగానే మొత్తం అందరి they maximum అందరి దేవుళ్ళని మనం దర్శించుకోవచ్చు.
ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్లో బంగారు బలిని చూడొచ్చు, అలాగే వెండి బలిని కూడా చూడొచ్చండి. కింద కూడా మనకు అండర్ గ్రౌండ్లో శివలింగం కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ వీడియో ఇక్కడ తింతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.